ఇప్పుడు ఇది మేడ్చల్ దగ్గర పూడూరు గ్రామంలో భూపతిరాజు అజయ్ కుమార్ గారి ఫామ్ ఇది. ఈ ఫాము ఇదంతా కూడా మ్యాంగో గార్డెన్. ఈ మ్యాంగో గార్డెన్ మధ్యలో మేము వేసింది ఏంటంటే వంగ. మీరు చూస్తున్నారు, ఇది పెన్నాడు వంగ అంటాం. ఈ వెరైటీని పెన్నాడు వంగ అంటాం. దీంతోపాటు వేరే బెడ్స్ టమోటా అవి వేసాం. అవి క్రాప్ అయిపోయింది, తీసేసాం. కానీ ఇది తీయలేదు. ఇది ఎప్పుడు పెట్టామంటే 2021 నవంబర్ ఎండింగ్లో పెట్టాం దీన్ని. 2021 నవంబర్ ఎండింగ్లో పెట్టాం. 2022 జనవరి నుంచి ఎండింగ్ నుంచి క్రాప్ కొద్దిగా స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. జనరల్గా ఏ పంట అయినా సరే వెజిటబుల్ క్రాప్స్లో ఎవ్రీ 3-4 మంత్స్కి కంప్లీట్గా తీసేస్తూ ఉంటారు. తీసేసి మళ్ళా కొత్త మొక్కలను పెడతా ఉంటారు. కానీ మేము గత 8-9 నెలలుగా ఇదే క్రాప్ని ఇట్లాగే ఉంచాం. ఉంచి దీన్ని ఎవ్రీ టైం ప్రూనింగ్ చేసుకుంటున్నాం దీన్ని. అట్లా ప్రూనింగ్ చేసుకుంటే దీన్ని మనం ఎంతకాలమైనా నడపచ్చు. సరే, ఇప్పుడు ఈ మ్యాంగో గార్డెన్లో దీన్నే ఎందుకు పెట్టాలి అన్నది ఒక పాయింట్, దాని గురించి చెప్తాను. ఈ రీసెంట్గా 2021లో మిర్చిలో బ్లాక్ ట్రిప్స్ అనేటువంటి కీటకాల బారి బాగా ఎక్కువగా ఉంది. అది ఇంకా దేనికి ఎఫెక్ట్ అవుతుంది అన్నప్పుడు వంగ, టమోటా, తర్వాత మ్యాంగో కూడా చెప్పారు సైంటిస్టులు. కాబట్టి మ్యాంగోలో ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేసి దాని మ్యాంగోలో పెద్ద చెట్ల మీద కంట్రోల్ చేయటం జనరల్గా కష్టం. 2 ఫీట్లు ఉన్న చిల్లీలోనే కంట్రోల్ చేయటం కష్టంగా ఉంది. అందుకని 10 ఫీట్లు 20 ఫీట్లు ఉండేటువంటి చెట్ల మీద ఉండేటువంటి కీటకాలను కంట్రోల్ చేయటం చాలా చాలా కష్టం. అందుచేత మ్యాంగో గార్డెన్లో ఈ సొలనేషియస్ క్రాప్స్ వంగ, టమోటా లాంటివన్నీ కూడా పెట్టాం. చిల్లీ ఇట్లాంటివన్నీ ఒక్కో చోట ఒక్కోటి పెట్టాం. పెట్టి వాటిని మొత్తం అన్నిటిని ఈ కింద కంట్రోల్ చేసాం. అలా కంట్రోల్ చేయడం వలన ఆ ఫ్లవరింగ్ నిలబడుతుంది. అది మా ఊహ, అదొకటి. రెండోది, చాలామంది సైంటిస్టులు కానీ రైతులు కానీ చెప్పేది ఏంటంటే ఫ్లవరింగ్ బాగా రావాలంటే మొక్కలు బాగా బెట్టగా రావాలి అని అంటూ ఉంటారు. చాలా క్రాపుల్లో అదే జరుగుతూ ఉంటుంది. కానీ మ్యాంగో కొంచెం డిఫరెంట్. మా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ప్రకారం వరి చేలల్లో మ్యాంగో చెట్లు, మామిడి చెట్లు చూసాం, చెరువు గట్లను చూసాం, కాలువ గట్లు, నీరు పారే కాలువ గట్లను కూడా మామిడి చెట్లను చూసాం. అక్కడెక్కడా కూడా లేని సమస్య తోటల్లో ఎందుకు వస్తుంది, ఇలాంటి అపోహలు ఎందుకు ఉంటున్నాయి అన్న ఉద్దేశంతో ఇందులో ఇంటర్ క్రాపు దీన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకుని దీన్ని నవంబర్లో పెట్టడం జరిగింది. అంటే డిసెంబర్లో పూతకు రావాలి కదా, ఆ పూతకు రావాల్సి వచ్చినప్పుడు పూత వస్తుందా రాదా అన్నది ఒక క్వశ్చన్. మాకు ఈ సంవత్సరం క్రాపు టోటల్గా ఓవరాల్గా తక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా తక్కువే వచ్చింది. అసలు రాకపోవడం అన్నది లేదు. ఫ్లవరింగ్ అయితే వచ్చింది, అసలు రాకపోవడం అన్నది లేదు. అలానే ఎక్స్ట్రాడినరీ ఫ్లవరింగ్ రాలేదు. నార్మల్గా మిగతా అన్ని ఇది పెట్టని ఏరియాలో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా కొంచెం ఇంచుమించుగా అదేలా వచ్చింది. కాబట్టి దీనికి దానికి సంబంధం ఉందా లేదా అన్నది తెలుసుకోవటం కోసం కూడా ఒకటి. అంటే రెండు విషయాలని ఇక్కడ, రెండు కాదు మూడు విషయాలు. ఒకటి బ్లాక్ ట్రిప్స్ కంట్రోలింగు, రెండు మామిడి పూతకి వాటర్ మేనేజ్మెంట్కి ఎంతవరకు సంబంధం, మూడు వంగ పంటని 4 నెలలకి తీసేయక్కర్లేదు, ప్రూనింగ్ చేసుకుంటే ఎంతకాలమైనా మనం నడిపించవచ్చు అన్నది మూడు సమస్యలు. ఈ మూడింటిని ఇక్కడ అడ్రస్ చేయడం అన్నది జరుగుతుంది. దానికోసమని ఇక్కడ చేయటం అన్నది జరుగుతుంది. ఇది టోటల్గా ఆర్గానిక్ ఫామ్. ఈ ఆర్గానిక్ ఫామ్లోనే మేము అన్నిటిని కూడా కంట్రోల్ చేయగలుగుతున్నాం. దిగుబడులు కూడా నార్మల్గానే తీసుకున్నాం. ఇక్కడ ఇది ఇప్పుడు ప్రజెంట్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. అంటే రీసెంట్గా ప్రూనింగ్ చేసాం, మరలా థర్డ్ టైము ఫ్లవరింగ్ ప్రూనింగ్ చేసాం. దాంతో ప్రూనింగ్ చేసినప్పుడు డ్రాస్టిక్ ప్రూనింగ్ అంటే మొత్తం కట్ చేసేస్తాం. కట్ చేసేస్తే మొక్క బాగా ఎదిగాక మొత్తం కట్ చేసేస్తాం. కట్ చేసినప్పుడు మళ్ళీ న్యూ షూట్స్ వస్తాయి, మళ్ళీ కొత్త ఫ్లవరింగ్ అది వస్తూ ఉంది. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయిపోయాక కంప్లీట్గా ఈ క్రాప్ని తీసేస్తాం. ఇప్పుడు తీసేస్తాం అంటే సెప్టెంబర్ నాటికి తీసేస్తాం. అంటే అందుకోసం వీడ్ కూడా మేనేజ్మెంట్ చేయటం మానేసి ఒక నెల 15 రోజుల నుంచి ఈ వీడ్ మేనేజ్మెంట్ కూడా మానేసాం. అంత ముందర వరకు చేసేవాళ్ళం అన్నమాట. ఇది ఇక్కడ ఉన్న విషయం.